Hi everyone, welcome back to our channel Mini Mother Diaries. ఈరోజు నేను ఒక మంచి రెసిపీతోటి మీ ముందుకు వచ్చాను. ఈవినింగ్ పూట పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే ఎంజాయ్ చేస్తూ తింటారు. అంత టేస్టీగా ఉంటాయి ఈ స్నాక్స్. మైదా లేకుండా, ఎగ్ లేకుండా ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీ కోసం మనం ఏదో హైరాణ పడనవసరం లేదు. ఇంట్లో ఉన్న జస్ట్ ఫ్యూ ఇంగ్రీడియంట్స్ అనమాట. 2-3 ఉంటే చాలు, చాలా ఈజీగా చేసుకోగలం. సో స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ 3 బంగాళదుంప తీసుకోండి. అవి తీసుకొని శుభ్రంగా వాష్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు దాని మీద ఉన్న పీల్ అంతా రిమూవ్ చేసేయండి. నేను చేసే రెసిపీలో మెయిన్ ఇంపార్టెంట్ పొటాటో. ఇంట్లో పొటాటో ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ స్నాక్స్ చేయండి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు పిల్లలు. స్కూల్ నుంచి రాగానే పెట్టొచ్చు. ఇప్పుడు ఈ పొటాటోస్ని మనము బాయిల్ చేసుకోవాలన్నమాట. వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఇవన్నీ 3 వేసేసి దీంట్లో సాల్ట్ వేయనవసరం లేదు, ఎందుకంటే మనం తర్వాత వేస్తాము. ఇప్పుడు గ్యాస్ మీద పెట్టేసి బాగా కుక్ చేయాలన్నమాట. మూత పెట్టేసి మెత్తగా ఉడకాలి. నేను తీసుకున్న పొటాటో అయితే 10 మినిట్స్ కల్లా బాగా కుక్ అయ్యాయి. ఇన్ కేస్ మీరు చెక్ చేసుకోవాలంటే ఇలా స్పూన్ పెట్టి ఇలా గుచ్చండి. ఇలా గుచ్చితే దిగపడిందంటే పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. సో ఇప్పుడు ఏంటంటే దీన్ని గ్యాస్ ఆపేసేసి బౌల్ తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. వాటర్ కూడా వంపేయకూడదు, అలానే పెట్టేసుకోండి బాగా కూల్ అయ్యేదాకా. ఇప్పుడు కూల్ అయిన తర్వాత వాటర్ వంపేసి ఒక ప్లేట్లోకి ఇవన్నీ తీసుకొని స్మాష్ చేసుకోండి. నా దగ్గర స్మాషర్ లేదు, సో అందుకని నేను చేతితోటి ఇలా స్మాష్ చేసుకున్నాను మొత్తాన్ని. సో ఫైనల్గా మళ్ళీ ఎక్కడన్నా చిన్న చిన్నవి ఉంటాయేమో అని ఇలా నేను పోర్క్ స్పూన్ ఉంటే దానితోటి ఇలా మళ్ళీ మెత్తగా రఫ్ చేస్తున్నాను, ఇన్ కేస్ ఏమైనా చిన్న చిన్న పొటాటో ముక్కలు ఉంటాయేమో అని. సో ఇలా మొత్తాన్ని ఒక 5 మినిట్స్ స్మాష్ చేసుకొని మొత్తం ఇలా దగ్గర చేర్చుకున్న తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోరు, 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి. ఇది పొడి బియ్యపిండి అనమాట. నేను పొడి బియ్యపిండి తీసుకున్నాను. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, ఇంకంతే, ఏం యాడ్ చేయని అవసరం లేదు. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని పిండిలాగా మెత్తటి చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో సేమ్ ప్రాసెస్ అనమాట. మొత్తం పిండిని అలానే కలుపుకోవాలి. ఈ పిండిలోకి వాటరు అలాంటివి ఏమి యాడ్ చేయని అవసరం లేదు, ఎందుకంటే అదే అబ్జర్వ్ చేసుకుండిద్ది, పిండినంతా సాఫ్ట్గా అయిపోద్ది అనమాట. సో ఫైనల్లీ నాకైతే ఇలా వచ్చేసింది పిండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని నేను 2 స్నాక్స్ చేస్తున్నాను కాబట్టి సమానంగా తీసుకున్నాను. ఇప్పుడు పిండిని చపాతీలాగా రోల్ చేసుకోవాలి కాబట్టి అక్కడ ఆ ప్లేస్‌లో క్లీన్ చేసేసుకొని ఆయిల్ అప్లై చేసి చపాతీ ఎలా చేసుకుంటామో అలానే చపాతీ కర్రతోటి ప్రెస్ చేస్తూ తీసుకోవాలి. ఇది మరీ పల్చగా ఉండకూడదనమాట. మరీ పల్చగా ఉంటే రాదు. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా చపాతీలాగా రోల్ చేసుకోండి. ఇప్పుడు మొత్తాన్ని ఇలా చేసిన తర్వాత మనం పిల్లల దగ్గర ఉండిద్ది కదా, సో కలర్స్ పెన్సిల్ వాటికి వచ్చే మూత ఉండిద్ది కదా, ఆ మూతతోటి ఇలా మనకి సైజ్ అనమాట, షేపు కట్ చేసుకోండి ఆ మూతతోటి. అలా కట్ చేసుకున్న తర్వాత మిగిలిన వేస్ట్ పిండి ఉండిద్ది కదా, దాన్ని నిదానంగా ఇలా తీసేయండి. సో ఇప్పుడు ఏంటంటే ఈ పిండిని పక్కన పెట్టేసుకొని వీటికి నేను చెప్పినట్టు చేయండి. ఇప్పుడు ఒక స్టిక్ తీసుకోండి. స్టిక్ తీసుకొని ఈ పిండికి ఉండిద్ది కదా, ఇప్పుడు మనం చేసుకున్నాం కదా, వాటికి ఏంటంటే చిన్న చిన్న ఐస్ పెట్టండి. క్యూట్గా ఉంటాయి చూడడానికి రెసిపీ కూడా. సో ఇలా పెట్టిన తర్వాత ఇంకో స్పూన్ తీసుకొని స్మైలీ వేయండి ఇలా చూపిస్తున్నట్టు. నెక్స్ట్ ఇలా స్మైలీస్ వేసిన తర్వాత వీటిని స్పూన్తో కానీ చాక్తో కానీ హ్యాండ్తో కానీ ఎలా అయినా సరే ఈజీగా రిమూవ్ చేయొచ్చు అనమాట అక్కడి నుంచి, ఆ ప్లేస్ నుంచి. ఇప్పుడు మళ్ళీ మిగిలిన ఉంది కదా పిండి, ఆ పిండిని కూడా అంతే సేమ్ అనమాట. ఇందాక ఎలా కట్ చేసుకున్నామో ఇప్పుడు కూడా అలానే కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను పిండితో కూడా చూపిస్తున్నాను మీకు. పిండి చల్లుకొని ఇలా కట్ చేసుకోవచ్చు. ఆయిల్ కన్నా పిండి బాగా వచ్చిద్ది. బట్ ఏంటంటే పిండి అక్కడ చల్లి మళ్ళీ అది క్లీన్ చేసుకోవాలంటే కొంచెం కష్టంగా ఉండిద్ది. సో అందుకని నేను ఆయిల్తో చేశాను. మీకు ఆయిల్ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసి ఇలా పిండితో చేసుకోవచ్చు. సో ఫైనల్లీ పిండి మొత్తాన్ని నాకైతే ఇలా స్మైలీస్ వచ్చాయి. ఫైనల్లీ ఈ స్మైలీస్ని ఇలా చేసుకున్న తర్వాత కడాయి పెట్టుకొని గ్యాస్ మీద ఆయిల్ బాగా వేడైన తర్వాత లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని స్మైలీస్ అన్నీ ఒక్కోటిగా ఇలా వేయండి. ఒక్కోటి ఇలా కష్టంగా ఉంది అనుకుంటే ఇలా 4-5 ఒకేసారి తీసుకొని వేయొచ్చు అన్నమాట. మీకు డౌట్ రావచ్చు ఇరిగిపోతాయేమో అని. సో ఇరగవన్నమాట. మనం ఎందుకంటే కార్న్ఫ్లోరు ప్లస్ రైస్ ఫ్లవర్ రెండు వేసాం కాబట్టి ఏమీ ఇరిగిపోవు. సో ఇవేంటంటే అతుక్కోవు అన్నమాట, అతుక్కొని కూడా అతుక్కోవు. ఫైనల్లీ ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఆయిల్లో నుంచి రిమూవ్ చేయండి, ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. సో ఆయిల్ అంతా ఇలా వంపేసుకొని మొత్తాన్ని ఇలా తీసేసుకోండి. సో ఫైనల్లీ స్మైలీస్ అయితే రెడీ అయ్యాయి. వాటికి కొంచెం ఇలా ప్రాణం పోయండి స్మైలీస్కి. చాలా అంటే చాలా క్యూట్గా ఉంటాయి. అది ఎలానో చూపిస్తాను. ఒక పేపర్లో ఇలా మనము టమాటా సాస్ ఉంటుంది కదా, సో టమాటా కెచప్ని ఒక కవర్లో వేసేసి చిన్న హోల్ పెట్టేసి వాటికి ఐస్ ప్లస్ స్మైలీ రెండు వేయండి. చాలా అంటే చాలా క్యూట్గా ఉంటాయి. పిల్లలు తినేటప్పుడు చాలా ఇష్టంగా తింటారు.
పిల్లలనే కాదు, పెద్దలు కూడా అంతే చాలా ఇష్టంగా తింటారు. అంత బాగుంటాయి ఈ స్మైలీస్. క్రంచీ క్రంచీగా చాలా అంటే చాలా బాగుంటాయి. మీకు కొంచెం స్పైసీతో తినాలి అనుకుంటే దాని చాట్ మసాలా స్ప్రెడ్ చేసుకొని తినండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా స్మైలీ ఎంత క్రంచీగా ఉందో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సెకండ్ స్నాక్. అది ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇందాక మిగిలిన పిండి ఉంది కదా, దాంట్లో రెడ్ చిల్లీ ఫ్లేక్స్, ఓరిగాన్స్ వేసి ఇవి రెండు వేసి ఒకసారి ఇలా మెత్తగా పిండి అంతా కలుపుకోండి, పిండికి పట్టేటట్టుగా. ఇప్పుడు కలిపిన పిండిని ఇలా రోల్ చేయండి పొడవుగా. ఇలా పొడవుగా రోల్ చేసిన తర్వాత నైఫ్ తీసుకొని ఇలా కట్ చేసుకోండి. మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్తో ఇలా కట్ చేసుకోండి. నేనైతే ఇలా కట్ చేసుకున్నాను ఈ సైజులో. సో ఇప్పుడు ఏంటంటే కట్ చేసుకున్నవన్నీ ఒక పక్కన తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఫోర్క్ స్పూన్ తోటి కొంచెం ఇలా ప్రెస్ చేయండి, గట్టిగా కాదు, ఊరక ప్రెస్ చేసి చేసినట్టుగా చేసి చేయనట్టుగా అన్నమాట. ఇలా ప్రెస్ చేసుకోండి. మొత్తాన్ని ప్రెస్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి అన్నిటినీ. ఇలా అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత కొంచెం దీంట్లోకి స్పైసీనెస్ కోసం ప్లస్ టేస్ట్ కోసం చాట్ మసాలా నేను స్ప్రెడ్ చేస్తున్నాను. సో కింద ప్లేట్లో పడిపోయింది కదా అనుకోవచ్చు, ఆ ప్లేట్లో తర్వాత చూసేద్దాం. ఇప్పుడు ఏంటంటే బాగా వేడిగా ఉన్న ఆయిల్లో ఇవన్నీ వేసేయండి. సో చెప్పాను కదా, ఇందాకే చెప్పాను, ఆయిల్లో వేసేటప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే పై పైన బాగా కాలినట్టు ఉంటాయి, కానీ లోపల మాత్రం పచ్చిగానే ఉంటాయి. పిండి బాగా కుక్ అవ్వదన్నమాట, ఫ్రై అవ్వదు. సో ఫైనల్లీ ఈ కలర్లోకి వచ్చాక నూనెలో నుంచి బయటికి తీసుకోండి. ఇలా ఆయిల్లో అవన్నీ కొంచెం కొంచెంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తీసేసి ఇప్పుడు ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇందాక గరం మసాలా ఉంది కదా, అది కలిసేటట్టుగా ఒకసారి తిప్పండి ప్లేట్ని. చూసారు కదా, క్రంచీ క్రంచీగా ఉంటాయి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. టమాటా కెచప్లో కలిపి తింటే చాలా టేస్టీగా ఉండిద్ది. చూసారు కదా, పర్ఫెక్ట్గా కుక్ అయింది. లోపల పిండిలాగా ఏమీ లేదు, లోపల బయట రెండు పర్ఫెక్ట్గా కుదిరాయి. సో నా రెసిపీ ఎలా ఉందో కింద కామెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Amazing!